ఆయన ఎందుకు దిగాడు అంటే నీ దీన స్థితిని చూసి నీవు రాలేకపోతున్నావని, నీవు బయటికి రాలేక ఏడుస్తూ ఆ దుఃఖముతో వేదనతో నిన్ను నువ్వు గాయపరుచుకుంటున్నావని, నీ జీవితంలో నువ్వు విసిగి వేసారిపోతున్నావని, నీకు సహాయం చేసేవారు ఎవరూ లేరని ఆయనే దిగి వచ్చాడు. ఆయన దిగి వచ్చిన దేవుడు. గట్టిగా దేవుని స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మన కోసం ఆయన దిగి వచ్చాడు. మన కోసం ఏం చేశాడండి? దిగి వచ్చాడు. ఏం దిగాడు తెలుసా? సింహాసనం దిగాడు. ఏం దిగాడండి? మహిమా స్వరూపాన్ని విడిచిపెట్టి మట్టి స్వరూపానికి దిగి వచ్చాడు. అతి పరిశుద్ధమైన స్థలమును విడిచిపెట్టి పాపపు లోకములోనికి దిగి వచ్చాడు. ఏమండి, నిత్యము పొగడబడుతూ కీర్తించబడుతున్న ఆ ఉన్నతమైనటువంటి ఆరాధనలో నుంచి దూషించబడి, హింసించబడి, అవమానపరచబడే ఒక దీనస్థితిలోనికి దిగి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన దిగి వచ్చిన దేవుడు, గుర్తుపెట్టుకోండి.